అనిత గారు, మీ గుండెల మీద చేసుకుని చెప్పగలుగుతారా జగన్మోహన్ రెడ్డి గారు ఎంతమంది సెక్యూరిటీని పెట్టుకున్నారు అనేది చెప్పండి. మీ గుండెల మీద చేసుకుని చెప్పగలుగుతారా? 936 మందినే 976 మంది పెట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి సెక్యూరిటీగా, పోలీసు వాళ్ళు మొత్తాన్ని ఒక పంచాయతీ సరిపోను పెట్టుకున్నాడు అది ఇదని. ఎందుకండి ఇంత బురద చల్లుతారు? మేము చేతకానోళ్ళని మీరు ఒప్పుకోవచ్చు కదా. మేము ఏమి చేయలేకపోతున్నాము, మాకు పరిపాలన రావట్లేదు, జగన్మోహన్ రెడ్డి గారు చేయటం రావట్లేదు అని చెప్పి చెప్పవచ్చు కదా డైరెక్ట్గా. ఇంత బాధ ఎందుకు మీకు? అర్రే అర్రే అర్రే, పాపం వేస్తుందండి మిమ్మల్ని చూస్తుంటే అనిత గారు, జాలేస్తుందండి. ఎందుకండి మీ పదవులు రాజీనామా చేసి హాయి ఇంట్లో కూర్చోక? మీకు పరిపాలించడం రాదు. ఇప్పటికిప్పుడు ఎన్నికలు పెడితే మీకు వచ్చే సీట్లు 10 కూడా రావు. దమ్ముంటే మీరు రాజీనామా చేసేయాలండి, మీకు అది చేత కాదు.